మొత్తం దివాలా తీసినాం, మొత్తం దివాలా తీసినాం అని ఏం చెప్తాండు? మన చిన్న పోరుడు కదా, ఏ జేబులో ఏమున్నాయి అంటే ఏం లేవు జేబులో, ఏ చూసుకో అని రెండు జేబులు తీసి ఇట్లా బయటికి చూపెడతారు చూడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గట్లనే తన రెండు జేబులు తీసి చూపెడతాను, నా దగ్గర ఏం లేవు, మొత్తం దివాలా తీసి పడేసింది, రాష్ట్రం దివాలా తీసి పడేసింది, రాష్ట్ర ఖజానా కూడా దివాలా తీసి పడేసిందని ఈ మరీ ఈ పాయింట్కున్న జేబులు తీసి చూపెడతాను. వద్దు నాయన, ఆల్రెడీ అర్థమైపోయింది మాకు, సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా ఇత్తలేవు అన్నప్పుడే అర్థమైపోయింది రాష్ట్రంలో ఖజానా ఉన్నదా లేదా అని. ఇప్పుడు ఏం ఎట్లా చదవాలి దీన్నిగా? రాష్ట్రం ఆర్థికంగా బాగాలేదు, అప్పు పుడతలేదు, ఎవడు అనా పైసా ఇస్తలేడు, తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు, ఢిల్లీకి పోతే వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోయేటట్టున్నాడని ఎవడు కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడు, దేశం ముందర ఆ పరిస్థితి ఉన్నది, అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చేటోన్ని, ఎవడు బజార్లో నమ్ముతలేడు, నన్ను కోసిన పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు, ఏం చేస్తారయ్యా నన్ను చెప్పుండ్రి, ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా ఏం చేస్తారు, నన్ను కోసుకొని తింటారా, ఏం చేస్తారు చెప్పుర్రా చెప్పుర్రి ఉద్యోగస్తులారా, చెప్పుర్రా చెప్పుర్రి, కోసుకొని తింటారా నన్ను, నేను ముఖ్యమంత్రిని, నా ప్రాణానికే సూటి పెడతారా మీరు, నేను కోడిని అనుకుంటానా మేకను అనుకుంటారా, నన్ను కోసుకొని తింటారా రార్రి మొండికేషన్. మరి ఏం చేస్తారు ఇక మరి? ఇక అప్పుడు అన్నీ మలుచుకొని ఉద్యోగ సంఘాలు సిట్రైట్ కావాలన్నట్టు. అట్లా ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా పంచుదామో చెప్పుర్రి, ఏది ఆపమంటారో చెప్పుర్రి, వృద్ధాప్య పింఛన్లు ఆపమంటారా, ఉచిత కరెంటు ఆపమంటారా, షాది ముబారకు ఆపమంటారా, ఏది ఆపుతారో ప్రజలకు చెప్పుర్రి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, జీతాలు పెంచుకుంటాం, మేము తినంగా మిగిలితే మీకు ఇస్తాం అని ప్రజలకు చెప్తామంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, పది లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, ఇగో ముఖ్యమంత్రికి ఈ చీటీ ఇచ్చినాం, దీని ప్రకారం పరిపాలన జరుగుతుందని చెప్పండి. చాలా వాళ్ళ చేతులు తీసి వాళ్ళ నెత్తి మీద పెట్టిండు. పది లక్షల మందిలో మీ బాగోతం చెప్తా బిడ్డలారా, మీకే కావాలారా పైసలు? ప్రజలకు సంక్షేమ పథకాలు వద్దు, ప్రజలకు వృద్ధాప్య పింఛన్లు వద్దు. అవునయ్యా షాది ముబారక్ ఇస్తానవా అయ్యా పెద్ద నాయన, అయ్యా పెద్ద మనిషి షాది ముబారక్ ఇస్తానవా? ఇంకేమంటాడు, వృద్ధాప్య పింఛన్లు ఇస్తానవా నాయన? ఏది నాలుగు వేలు ఇస్తానవా? ఎంత బాగా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇదంతా పక్కన పెడదాం సింపుల్గా. రేవంత్ రెడ్డి గారు అయితే అప్పుడు ప్రతిపక్ష నాయకుడే, సింపుల్గా మాట్లాడదాం. రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడే. మన రాష్ట్ర ఆదాయం ఎంతో ఒక ప్రతిపక్ష నాయకుడికి తెలియదా? మన రాష్ట్ర ఆదాయం ఎంత అనేది ఒక ప్రతిపక్ష లీడర్కి తెలియకుండానే ఎన్నికల్లో హామీ ఇచ్చిండా?
హామీ ఇచ్చిండా? ఒక్కటే మాట్లాడుకుందాం సింపుల్గా, ఇక్కడ మాట్లాడుకుందాం. రాష్ట్ర ఆదాయం ముఖ్యమంత్రి అప్పుడు రాష్ట్ర ఆదాయం ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి గారికి తెలియదా ఎంత వస్తుంది రాష్ట్ర ఆదాయం? లేదా రాష్ట్ర అప్పులు, రాష్ట్ర అప్పులు ఇది కేసీఆర్ గారు అప్పులేని చేసిండు, రాష్ట్రానికి ఆదాయం ఎంత వస్తుంది అనేది పిసిసి అధ్యక్షుడిగా, టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారికి తెలియదా? అప్పులేమో కొండంత ఉన్నాయి, ఆదాయం ఏమో పిడికిలంతున్నది అనుకుంటే మళ్ళీ మీరు నాలుగు వందల ఇరవై హామీల ఎట్లిచ్చిండ్లు? ఇది ఎప్పుడు నాలుగు వందల ఇరవై హామీలు మళ్ళీ ఎట్లిచ్చిండ్లు? ఆదాయమే లేకపోయా, మొత్తం అప్పులే ఉండే, మరి మీరు ఇట్లిచ్చిండ్లు ఇన్ని హామీలు అంటే తెలిసి తెలిసి కూడా ఈ ప్రజలను మోసం చేయాలనే దురుద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని హామీలు ఇచ్చి ప్రజలను వంచించింది అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంత ఏడుపు ఏడవడానికి కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు ఇంత నటించడానికి కావచ్చు, మొదటి కారణం ఏంటంటే ఒకవేళ రాష్ట్ర అప్పుల్లో కూరుకపోయి ఉంటే, ఆదాయం లేకపోయి ఉంటే వీళ్ళు ఇన్ని హామీలు ఇచ్చి మనల్ని కూడా మోసం చేసినట్టే. కేసీఆర్ అప్పుల పాలు చేసిందనేది నిజమైతే మీరు మోసం చేసిందనేది అంతకంటే ఎక్కువ నిజం. కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మనల్ని మోసం చేసింది అనేది పచ్చి నిజం ఇక. కాబట్టి ఉద్యోగ సంఘాలారా ఇక మీ చేతులు తీసి మీ నెత్తి మీనే పెట్టారు. కాబట్టి ఇక మీకు రూపాయి వచ్చే అవకాశం లేదు, మొత్తం దివాలా తీసిందని చెప్తున్నారు. ఇక పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలే రాష్ట్రానికి ఆదాయం వస్తున్నది అంటున్నారు. అంటే ఇది కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా గంతే ఆదాయం వచ్చి ఉంటుంది. మరి అప్పులకెంత కట్టాలి, వడ్డీలకెంత కట్టాలి, సంక్షేమ పథకాలకెంత కట్టాలి, అభివృద్ధి కోసం ఎంత కేటాయించాలి, ఇవన్నీ లెక్కలేసుకుంటుంది కదా గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. లెక్కలు వేసుకున్నాకనే ఎవడైనా మేనిఫెస్టో తయారు చేస్తాడు. మరి మేనిఫెస్టోకు సంబంధం లేకుండా, ఆదాయానికి సంబంధం లేకుండా మేనిఫెస్టో ఎట్లా తయారు చేసిండ్లు? ఎట్లా తయారు చేసిండ్లు? మమ్మల్ని ముంచుదామని తయారు చేసిండ్రు, మమ్మల్ని ఎడ్డి గొర్రెలని చేసి మా ఓట్లు దండుకుందామని చేసిండ్రు. అట్లా మమ్మల్ని ఎడ్డి గొర్రెలని చేసి అమాయకులను చేసి ఇప్పుడు ఖాళీ జేబులు చూపించుకుంటా మళ్ళా నీ మీదనే సానుభూతి వచ్చేటట్టు నమ్మిస్తాను. అది ఈ రాష్ట్ర సర్కార్ యొక్క ప్లాన్.